హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో ఏంటి అని అంటే, మేము పెద్దమ్మ గుడిలో బోనం చేసిన తర్వాత ఇంటికి వచ్చాక ఇంట్లో ఏమేమి చేసాము, ఇంకా సంపతన్నకి వడి బియ్యం పోసాము, అది కూడా ఈ వీడియోలో ఉంది. ఇంటికి వచ్చాక ఫస్ట్ బోనంకి నైవేద్యం ఎక్కించాలి. అంటే మేము మేకను కోసినాం కదా, అది వండి అదే నైవేద్యంలాగా పెట్టాలన్నమాట. కింద వంటలు అయినాయి, అవి పైకి నైవేద్యం కొంచెం కూర, అన్నం అవన్నీ తీసుకొని వచ్చి పైన బోనం బిందెకి నైవేద్యం ఎక్కించాము. ఆ తర్వాత సంపతన్నకి బొడి బియ్యం పోసాము. అంటే ఇప్పుడు బోనం చేసినందుకు కాదు, కానీ అంతకుముందే మేము ఇల్లు కొన్నాం అనమాట. అప్పుడే పూజ చేసినప్పుడు, ఇంట్లో పూజ చేసినప్పుడు పోద్దాం అనుకుండే అనమాట. అప్పుడు అన్నకి కుదరక రాలేదనమాట. సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళిండు. అయితే అప్పుడు పోయాల్సిన బియ్యము ఇంకా పోయే, అంటే అన్న రావడానికి కుదరదు కాబట్టి ఎప్పుడు పండుగలు అది ఇది అనుకుని బిజీగా ఉంటాడు. ఎలాగో వచ్చిండు కదా హైదరాబాద్కి, ఇంకా పోసేద్దాం అనుకుండే. ఈ బోనం కూడా అయినాక ఒకరికొకరికి బియ్యం పోయాలి కాబట్టి అదేదో సంపతన్నకే బియ్యం పోయాలి అని అనుకొని సంపతన్నకి బియ్యం పోసాము. ఇంకా కింద ఫుడ్ అవన్నీ కిందనే పెట్టాము. ఆ వీడియో లాస్ట్లో ఉంది చూడండి. మేము చేయడము ఫస్ట్ టైం కాబట్టి మాకు ఇలా బోనం బిందెకి నైవేద్యం పెట్టాలని తెలీదు. అన్ననే చెప్పిండు. అంటే అది ఉన్నా లేకున్నా మన మొక్కులో మొక్కు కదా ఇది మాకు. ఆ మొక్కు తీర్చుకున్నా సరే బోనం బిందెకి కంపల్సరీ నైవేద్యం ఎక్కియాలన్నమాట. మాకు లేదు, మేము చేయలేదు, మాకు బోనాలే లేవు అని అన్నట్టు కాదు. నువ్వు ఎప్పుడు ఎక్కడ బోనం చేసినా కూడా అక్కడ నైవేద్యం పెట్టాలి అని చెప్పిండు అన్న. అందుకని ఇంటికి రాగానే ఫస్ట్ అమ్మవారికి బోనం బిందెకి నైవేద్యం ఎక్కించిన తర్వాత సంపతన్నకి వడి బియ్యం పోయడం స్టార్ట్ చేసిన. ఇక్కడ నేను బియ్యం పోస్తున్నా అనమాట. బియ్యం పోసి ఇంటి పక్కన ఉన్న అక్క వాళ్ళందరినీ పిలిచిన వడి బియ్యం కలపడానికి. అక్క వాళ్ళు కూడా వచ్చారు. అక్క వాళ్ళంటే సంపతన్నకి అందరూ అక్కలు చెల్లెళ్ళు అవుతారు. వీళ్ళందరూ ఓన్ వాళ్ళనమాట. వీళ్ళందరూ తెలుసు. వీళ్ళతోటి నాకు సంపతన్న ముందు నుంచి తెలుసు, కానీ వీళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ అని నాకు తెలియదు అనమాట. ఈ అక్క వాళ్ళకి ఆ తమ్ముడు అవుతాడు. ఈ అక్క వాళ్ళని పిలిచిన మేమందరం బియ్యం కలిపినాము. బియ్యం కలిపి అన్నకు బియ్యం పోసినాము. నేను మా ఆయన మెయిన్ కాబట్టి మేమిద్దరం కలిసి బట్టలు పెట్టి మేమిద్దరం ఫస్ట్ బియ్యం పోసినాక తర్వాత అందరూ పోసిర్రు. మాకు ఎవరికైనా సరే మా బియ్యం పోస్తే చాలా మంచిదని నాకు తెలీదు. కానీ నేను మాత్రం నేను అనుకున్న వాళ్ళకి వెంటనే పోసేస్తా. నాకు బియ్యం పోయడం అంటే చాలా ఇష్టం. అందుకని నేను ఎవరికి అనుకున్నా కూడా, అమ్మవారికైనా ఎవరికైనా కూడా ఇలా బియ్యం పోయాలనుకుంటే దాంట్లో మాత్రం నేను ముందు ఉంటా. అంటే బట్టలు పెట్టే విషయంలో కూడా నేను వెనక్కి పోను. అన్నీ ఫస్ట్ నేను చేస్తాను అనమాట. నాకు చాలా ఇష్టం అట్లా బియ్యం పోసి బట్టలు పెట్టడం కూడా.
ఇక్కడ మా ఆయన కూడా బియ్యం కలుపుతున్నాడు అనమాట. అంటే మగోళ్ళు ఎందుకు కలుపుతారని కాదు, ఏంటంటే నేను మా ఆయన అనుకున్నాం కాబట్టి మా ఆయన కూడా ఒక చెయ్యి వేస్తున్నాడు. ఇంతమంది ఆడోళ్ళు ఉన్నాక మగోళ్ళు ఎందుకు అని మీరు అనుకోవచ్చు. నేను మా ఆయన అనుకున్నాం కాబట్టి ఫస్ట్ నేను మా ఆయన తర్వాతనే, మా ఇద్దరి తర్వాతనే వేరే వాళ్ళు. అందుకని మా ఆయన ఒక చెయ్యి వేసిండు. ఇక్కడ ఈ అన్నకి బొట్టు పెట్టి ఇక బట్టలు పెడుతున్నాము. ఇంకా బట్టలు పెట్టినాక అన్నకి వడిబియ్యం కూడా పోసాము. దాని తర్వాత అన్నకి దేవుడు వచ్చిండు. దేవుడు వచ్చి ఇంకా కొన్ని చెప్తారు కదా, అంటే మీకు ముందు ఎలా ఉండబోతుందో ఏంది ఎట్లా అని అన్నీ చెప్పిండు మాకు. ఆ పండుగ చేసినందుకైతే చాలా చాలా సంతోషపడ్డది దేవుడు. అంటే మా దగ్గర లేకున్నా మరి మేము కల్పించుకొని చేసినాం కాబట్టి ఆమె చాలా అంటే చాలా సంతోషంతో ఉంది అని అన్నాడు. అది చాలు మాకు, ఇంకేం అక్కర్లేదు అనిపించింది. మా ఆయన కూడా అంటే హ్యాపీనే, అంటే అమ్మ ఇంకొంచెం బాగా చేస్తుంటే బాగుండు అని మా ఆయనకి ఇంకా ఉండే. కానీ మేము ఉన్న దాంట్లో చాలా చాలా బాగా చేసినామని నాకైతే అక్కడికే తృప్తి అయ్యింది. అన్న కూడా దేవుడు అన్నకి సమ్మక్క సారక్క వస్తుంది, పోచమ్మ వస్తుంది, మల్లన్న దేవుడు వస్తాడు, ఇలా నలుగురు ఐదుగురు దేవుళ్ళు వస్తారనమాట. మాకు పోచమ్మ అమ్మవారు వచ్చింది ఒంటి మీదకి, అన్న ఒంటి మీదకి. అంటే ఎప్పుడు పోచమ్మనే వస్తుంది. నార్మల్గా ఏమైనా పండుగలు ఉంటే ఆ పండుగను బట్టి ఆ దేవుడు వస్తాడు అన్నకి. ఆ పోచమ్మ దేవుడు వచ్చి చెప్పిండు మాకు అన్నీ, ఎలా ఉంటుంది ఏంటి ఇంట్లో అదన్నీ కూడా చెప్పిండు. ఇక్కడ మేమిద్దరం అనుకున్నాం కాబట్టి ఇట్లా జోడీతోటి చేతులు కలిపి బియ్యం పోయాలి, ఇది కూడా అన్ననే చెప్పిండు, మాకు తెలియదు. మేము ముందు ఫంక్షన్స్లో వాటిలో ఇట్లా ఒక్కలం ఒక్కలం పోస్తుండే, కానీ అట్లా పోయొద్దంట. ఇద్దరం అనుకున్నప్పుడు ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కలిసి ఇట్లా చేతులు జోడించి బియ్యం పోయాలి. అది చెప్పినాక మేము ఇక ఆ వడి బియ్యం పోయడం స్టార్ట్ చేసినాము. మాకు ఇది ఇట్లా మేము జోడుతోటి పోయడం సెకండ్ టైమే అనమాట. అంతకుముందు ఈ అన్న పండగకి వెళ్ళినప్పుడు అన్న పండగ చేసుకుండే, అప్పుడు ఫస్ట్, ఇది సెకండ్ టైం. అంటే ఈ అన్న వల్ల మాకు చాలా అంటే చాలా ఎలా ఎలా చేయాలో కూడా అన్నీ చాలా బాగా చెప్తాడు. అవన్నీ కూడా చాలా నేర్చుకున్నాను నేనైతే. ఇక మేము పోసేసిన తర్వాత ఇక మా అత్తయ్య, మా అత్తయ్య తర్వాత మా తోటి కోడలు, తర్వాత ఇక మా అక్క, మా అక్క తర్వాత ఇక అక్క వాళ్ళందరూ కలిసి పోసిర్రు. లాస్ట్కి ఇక మేము మొత్తం అంతా అయిపోయినాక అన్న దేవుడు చెప్పి వెళ్ళిపోయినాక ఇక తర్వాత మేము కిందికి వెళ్ళిపోయి ఫుడ్ అవన్నీ తిన్నాం. కొద్దిసేపు పైన డ్యాన్స్లు ఆడినాము. అంటే అప్పటికి 6:30 7 అవుతుంది కదా, ఆకలి అవ్వట్లేదు అని చెప్పి కొద్దిసేపు పైనే కొంచెంసేపు అంటే డ్యాన్స్ ఆడిర్రు అన్న వాళ్ళందరూ. డ్యాన్స్ ఆడిన తర్వాత కిందికి వెళ్ళినాము. అప్పుడే మా తోటికోడలు వాళ్ళు మా అత్తయ్య అది అయిపోయిన తర్వాత ఇక మెల్లమెల్లగా అన్నకు దేవుడు వస్తున్నాడు. ఇక మా అత్తయ్య అప్పుడే కిందికి వెళ్ళబోతుంటే మా అత్తయ్యని మళ్ళీ ఉల్టా పిలిపించి, మా అత్తయ్య అంటే ఎంతకైనా పెద్దవాళ్ళు ఉండాలి కదా, పెద్దవాళ్ళు లేకపోతే మనకి ఏం తెలియదు. అందుకని మా అత్తయ్యని వెళ్తుంటే మా అత్తయ్యని పిలుచుకొచ్చి మా అత్తయ్యని కూడా కూర్చోబెట్టినాం అన్నమాట.
పుట్టంగా నాకు పూలు లేవు బిడ్డ, పెరగంగా నాకు బాలేని భరమరాది, కొడుకు లేని కోరిక నాది, పిల్లలేని భీతి నాది, అంటులేని వరం చూసిన బిడ్డ, ముట్టులేని మురం జ్యోతిని, పాపం లేని పరం జ్యోతిని, నష్ట బాషింగం లేదు, అష్ట కంకణం లేదు. కత్తికి బాషం కట్టి కత్తలగ్గం వాడిన దాన్ని, అధికారమందు పోలు మీద మొగలు మీద జగారి ఆడదాన్ని, శివుని చిన్న విజనం చిత్తనాగి బొమ్మను, అధికారమందు తల్లేడు బద్దులు శాఖలు, పిల్లేడు బద్దులు శాఖలు, అధికారమందు బాటలు కూర్చొని బాలవది పోసమను ముత్తమంత పొడి మూడు బాటలు కూసున్నా, ఏడు బాటలు కూసున్నా, ఎడ్డి దాన్ని రా, ఎడ్డి పోషమునయ్యా, నీకు నాకు మొగ సూపు లేదు, ఏడు ముఖం సూపు, పెడ ముఖం సూపు, అధికారమందు ఏడు రాజ్యాలు వేలు తిరిగి వచ్చి ఎదుగుదమటం ఎట్టి చూసినాం. ఎవల వాడ మీద మనసు పొందిన నాయన, నీకు ముక్కు మీద గొయ్యనై పాలిదాన్నై సగరాగం మంచుకున్నా నాయన నీకు శరణు. అధికార నేను అమ్మవారిని ముగ్గురు మనగన్నా మూల కుటుంబ నాయన 10,000 శరణు లోకానేను లోకమాతను ఆదిశక్తి నేను అధికారందు కాడలు పుట్ట నేను కన్నల్ల పోషముడరా నాయన నీకు శరణు. అధికారమందు తోవంత వేడి తోవంత కన్ను గాపంత వేడి గంపంత కన్ను నాది ఎంటికైన సంద్ర వేగాలు నాయి పాపట నాకు 10,000 కదా మాయ సౌర జనమ అవతారం ఎత్తి గొల్లొల్లిలల్లా సల్ల బువ్వ తిని బతికిన దాన్ని ఈనడు కట్టని కడగొట్టట ఆవుల పాలు దాగి పెరిగిన దాన్ని ఆవుల మంద నాది, గోవుల మంద నాది, గొడ్రావుల మంద నాది, తెల్లావుల మంద నాది, ఎర్రావుల మంద నాది, కర్రావుల మంద నాది నాయని.
అనుకోండి. చిప్పలతోనే
అయ్యే మనకు, అవును మరి.
ఆ చిప్పలు లేకుండా మీకు ఏం లేదు.
లేదు, అదే మనకు.
బియ్యం పోసినా?
12 కొడుకులు ఎత్తుకొస్తాను, 12 కొడుకులు ఎత్తుకొచ్చినట్టు చేసిన. ఏమనుకున్నా నా కొమురవెల్లి మల్లన్న సత్యం చూసినావా? భవాని బొట్టు.
బొట్టు పెట్టలే అంట.
ఆ పిల్లకు ఏందో మంత్రం వేయకపోతే.
బొట్టు పెడతాడు.
కూల్ అయిపోయింది.
అరే వాళ్ళు ముందరనే కూర్చున్నారు.
ఆ పిల్లని కూడా పట్టుకురా.
కూల్ అయింది. చల్లగా అయింది.
బయటికి రాలే. వేరే పసుపు.
అరే, మా అక్కలు అరే, ఇది తీయొద్దు బే.
నేను లెక్క పెట్టుకుంటున్నా, ఆమె లెక్క పెట్టుకున్నా.
అందరూ ఊగిరు కానీ రాసమ్మ ఊగలే.
ఆ దేవుడు వస్తే నేను అందరికి చిట్టపట చేసేసింది. అట్లా కాదు మనకు.
ఏం లేవు కదా.
లేకుండా.
అయ్ పోయండి, పోయండి.
పెట్టింది.
అది ముఖం మళ్ళీ అలా పెట్టు.
రాసమ్మ డాన్స్ వద్దు అంటే డాన్స్ చేయకు బాయ్.
చేస్తా మళ్ళా దావతులు లేవా?
మన దావతలు ఆమె రెండు చేతుల బోనం వేసి పెట్టి done, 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 done.
పరేషాన్ కావాలి మీరు అందరు సాకలో చూసి మమ్మల్ని. మీ అక్కోళ్ళ. ఇగో.
ఐదుగురు అయినాకనే స్టార్ట్ చేసిండు.
ఈమె మంచిగా జర చదువుకునేటట్లు కావాలి. చదువు మాత్రం మంచిగా మెల్లగానే.
10th class topper.
Topper కాదు, డిగ్రీ.
ఐదా?
ఐదు సార్లు పోయి కాలు మొక్కు.
ఎంతవరకు
డాడీ బియ్యం పోతాడు రా.
అంతే, ఊడ్చకి.
బియ్యం పోతాడు డాడీ.
ఎన్ని వస్తాయి?
ఖాళీ.
బాగా చుమ్మేసుకున్నా. చల్లగా.
మళ్ళీ ఇంకో అంతస్తు బంగ్లా కట్టు.
యాడ నుంచి?
వడి బియ్యం పోయడం అయిపోయిందనమాట. అయిపోయినాక కొద్దిసేపు డ్యాన్స్లు ఆడిర్రు అక్క వాళ్ళు. అంటే పొద్దున్న నుంచి పని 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 సరిపోయింది. ఇక కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఇలా డ్యాన్స్లు ఆడిండ్రు. తర్వాత మేమందరం కిందికి వెళ్ళిపోయాము. ఇక అలసిపోయినాం చాలా, అందుకని ఇక పైకి వచ్చినాక ఇక కింద కూడా కొంచెమే వీడియో తీసినాము. ఈ తర్వాత వీడియో గీడియో ఏం తీయలే, ఇంటి పైకి రాగానే పడుకుండిపోయినాము. ఇదే ఇక మా పెద్దమ్మ గుడి బోనాలు, మా బోనము ఎలా అయ్యింది ఇదంతా చూసారు కాబట్టి మీకు వీడియో మాత్రం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.
హాయ్ చెప్పండి.
సరిపోతే సరిపోదు, ఈడు ఉంది.
ఆంటీ మీరు రండి, వస్తారు కదా. చలో.